సుల్తానాబాద్ మున్సిపల్లో లయన్స్ క్లబ్ గవర్నర్లు హనుమండ్ల రాజిరెడ్డి, అనంతుల శివప్రసాద్ జన్మదినం సందర్భంగా కొబ్బరి మొక్కలను నాటారు లయన్స్ క్లబ్ నాయకులు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వల్స నీలయ్య మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్లో శుక్రవారం రోజు మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో మా లయన్స్ క్లబ్ గవర్నర్లు అయిన హనుమండ్ల రాజిరెడ్డి, అనంతుల శివప్రసాద్ జన్మదినం సందర్భంగా సుల్తానాబాద్ మున్సిపల్ పూసాల రోడ్డులో కొబ్బరి మొక్కలను నాటాము. దాదాపు పదిహేను కొబ్బరి మొక్కలను నాటామని లయన్స్ క్లబ్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్ వలస నీలయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ నాయకులు పాల్గొన్నారు.
అక్కడ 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 కోల్ కోలో కోలో ఫ్లెక్సీ కోలో బ్యానర్ కూడా.
ఎన్ని అంత నేచురల్.
బ్యానర్ ముందుకు పెట్టినా, వెనక బ్యానర్ కవర్ చేసేసి.
ఓకే.
ఇంకా ఇట్లా ముందర పట్టుకో, ముందర పట్టుకో.
ఇంకా
అంకుల్ వచ్చిండు, అటు వచ్చినాక ఇటు మర్చిపోయినాయి అన్ని.